హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Aruna Telugu Ruchulu. Today recipe వచ్చేసి దొండకాయ పచ్చిమిర్చి పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేయలేకపోయానండి. ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. 50 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను. దొండకాయలు పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ పచ్చిమిర్చి ముక్కలన్నీ వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందుగానే వేయటం వల్ల దొండకాయలో పచ్చిమిర్చిలో ఉన్నటువంటి నీరంతా బయటకు వచ్చేసి తొందరగా ఉడికిద్దండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. మూత తీసి ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. అంతా కలుపుకుని మాడిపోకోకుండా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోతున్న టైంలో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్ తీసుకుని మనం ముందుగా ఉడికించుకున్నటువంటి దొండకాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందామండి. నాకు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నాను. మీరైతే రోట్లో కూడా చేసుకోవచ్చు. కడాయి హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ దొండకాయ పచ్చడి అంతా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా దొండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.